హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇది వచ్చి రథసప్తమి రోజు. ఇంకా పొద్దున్నే పిల్లలకి క్యారేజీ పెట్టాలి కాబట్టి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఓ పక్కనైతే రైస్ కడిగేసి పెట్టేశాను. ఇంకో పక్కనైతే కర్రీ కోసం బీట్రూట్, క్యారెట్ ఫ్రై ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇంకా కర్రీకి తగినంత ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు అన్నీ వేసుకొని అయితే ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తాలింపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసుకొని ఇంకా తాలింపు అయితే వేగిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బీట్రూటు, క్యారెట్ ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నాను. కట్ చేసుకున్న బీట్రూటు, క్యారెట్ ఇలా వేసేసుకొని కొంతసేపు అయితే మూత పెట్టేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని అయితే మగ్గించుకోవాలి. వేసుకుంటే ఇష్టమైతే ఉల్లిపాయ వేసుకోవచ్చు. నేను ఇంకా ఉల్లిపాయ వేసుకోకుండా తాలింపు వేసుకొని ఇంకా ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలామంది పిల్లలకి బీట్రూట్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. కర్రీ ఒకసారి ఇలాగా ప్రిపేర్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్ అయితే ఒక నిమిషం మగ్గించుకుంటే సరిపోతుంది. ఇంకెక్కడైతే బీట్రూట్, క్యారెట్ కొంతసేపు ఇలా మగ్గించుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇక రైస్ అయితే ఉడికిపోయిన తర్వాత ఇంకా పక్కన పెట్టేసుకొని హాట్ వాటర్ అయితే పెట్టాను అనమాట. ఈయనకి పొద్దున్నే కొంచెం హాట్ వాటర్ అయితే ఇస్తాను. ఇంకా వాటర్ ఇచ్చేసిన తర్వాత అయితే టీ కోసం పాలు అయితే పెట్టాను అనమాట. ఇంకా ఈ బీట్రూట్, క్యారెట్ ఇలా కొంతసేపు మగ్గించుకున్న తర్వాత ఇంకా ఇదైతే ఫ్రైలోకి అని చెప్పి నేను శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు ఇవన్నీ కూడా వేసుకొని ఎండుమిర్చి కొంతసేపు వేయించుకొని చక్కగా పొడి చేసేసి పెట్టుకుంటే ఇలా బీట్రూట్ కర్రీ అయినా, బంగాళదుంప కర్రీ అయినా, దొండకాయ కర్రీ అయినా ఇలా ఫ్రైలు అయినా ప్రిపేర్ చేసుకుంటాం కదా, అప్పుడు కొంచెం వేసుకుంటే కర్రీస్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ బీట్రూట్ కర్రీలోకి చక్కగా కొబ్బరి, ఎల్లుల్లిపాయ కారం కూడా చాలా బాగుంటుంది. ఇలా పొద్దున్నే లంచ్ ప్రిపేర్ చేసినప్పుడు అప్పటికప్పుడు మనం అవన్నీ ప్రిపేర్ చేసుకోవాలంటే కుదరదు కాబట్టి నేను ముందుగానే చేసుకొని రెడీగా పెట్టుకుంటాను అనమాట. ఇంకా చక్కగా కొబ్బరి, ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి ఇవి కూడాను ధనియాలు ఇవన్నీ వేసుకొని చక్కగా పొడి చేసుకుంటే బీట్రూట్ ఫ్రై అయితే అసలు ఇంకా చాలా బాగుంటుంది. నేను వారానికి 2 సార్లు అయితే చక్కగా బీట్రూట్ కర్రీ ఇంట్లో ఇలాగే ప్రిపేర్ చేస్తాను. పిల్లలైతే అస్సలు వద్దనరు, చాలా బాగుంటుంది ఫ్రై ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ఇంకా టీ కూడా మరిగిపోయిన తర్వాత అయితే ఇంకా ఈయనకి టీ ఇచ్చేసి ఇంకా నేను కూడా టీ తాగాను. ఇంక ఇక్కడైతే ఫ్రై కూడా రెడీ అయిపోయినట్టే. చక్కగా ఇలా దగ్గర పడేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది.
ఇంకా కర్రీ కూడా ఉడికిపోయిన తర్వాత ఇంకా బాక్స్లో అయితే సర్దేశాను. తర్వాత అయితే ఇడ్లీ పిండి ఉంటే ఇంకా రాహుల్కి అయితే అట్టు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇడ్లీ వేస్తా కూర్చుంటే కొంచెం టైం సరిపోదు, ఇంకా అందుకే ఒక అట్టు కింద వేసేస్తే చక్కగా తినేసి వెళ్ళిపోతాడని. చెల్లి కూడాను అంతకుముందు వచ్చినప్పుడు టమాటా పచ్చడిను ఇంకా అల్లం పచ్చడి రెండు చేసి తీసుకొచ్చింది. ఎలాగో అల్లం పచ్చడి ఉంది కదా, ఇంకా పచ్చడి వేసి పెట్టేయచ్చు అని చెప్పి రొట్టె కింద అయితే వేస్తున్నాను. ఇంకా రాహుల్ అయితే రెడీ అయిపోయి కాలేజీకి అయితే వెళ్తున్నాడు. ఇంకా దేవికి ఏంటంటే రొట్టె కంటే కూడాను ఇడ్లీ అంటేనే ఇష్టము. ఇంకా ఇడ్లీ వేస్తున్నాను అనమాట. రేకుల్లోకి పిండి అయితే పెట్టేసి ఇంకో పక్కనైతే వేరుశనగ గుళ్ళు, శనగపప్పు రెండు కలిపి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పచ్చళ్ళలోకి కొంచెం కొబ్బరి కూడా వేద్దామని చెప్పి కొబ్బరి ముక్కలు కూడా కట్ చేసేసి పెట్టాను అనమాట. పచ్చిమిరపకాయలు, ఈ పల్లీలు చక్కగా వేయించుకున్న తర్వాత ఇంకా మిక్సీలో వేసేసుకొని కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసేసి ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా తాలింపు అయితే పెట్టుకోవాలి కానీ నేను ఇంకా తాలింపు అయితే వేయట్లేదు ఇక్కడ. ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది కదా, ఇంకా దేవి కూడా స్కూల్కి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దేవికి అయితే ఇడ్లీ పెడుతున్నాను ఇక్కడ. ఇంకొంచెం ఇడ్లీలు రేకుల్లో ఉన్నాయి కదా, వాటిని అయితే ఒక గిన్నెలోకి తీసేసి కొంచెం ఇవన్నీ కూడా ఖాళీ చేసేస్తే అంట్లు తోముదామని చెప్పి ఇంకా ఇడ్లీ రేకులన్నీ కూడాను ఖాళీ చేసేసాను. ఇంకా అలాగే ఫ్రై కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసాను. ఇంక ఈ అంట్లన్నీ కూడా ఒకసారి తోమేసుకుంటే ఇంకా రథసప్తమి కాబట్టి పూజ చేసుకోవాలి కదా. ఇంకా పిల్లలు వెళ్ళంగానే ఇంకా పని అయితే స్టార్ట్ చేశాను. కొంచెం టీ తాగుదాం అనేసి అని కూర్చున్నానంటే మళ్ళీ అక్కడ కొంచెం టైం వేస్ట్ అవుద్ది కదా, ఇంక అందుకే పిల్లలు వెళ్ళంగానే పని అయితే మొదలు పెట్టేశాను అనమాట.
అంట్లు మొత్తం తోమేసుకున్న తర్వాత ఇంకా గ్యాస్ కట్టు మొత్తం శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చేసాను అనమాట. ఇవాళ రథసప్తమి కాబట్టి ఇంకా కొంచెం క్షీరాన్నం కోసం ఆవు పాలు అయితే తెప్పించాను. ఆవు పాలు కూడాను ఒక పొంగు వచ్చేంతవరకు అయితే మంచిది కదా, పొంగు వచ్చేలాగైతే పాలు అయితే పొంగించుకున్నాను. ఇంకా తర్వాత రైస్ కూడా కడిగేసాను అనమాట. ఇంక ఈ రైస్ కూడా వేసేసి ఇంకా క్షీరాన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలామంది బయట పొయ్యి పెట్టుకొని చక్కగా ఆవు పిడకలతోటి పాలు పొంగించుకొని క్షీరాన్నం అయితే ప్రిపేర్ చేస్తారు. బయట చక్కగా రథం ముగ్గు వేసుకొని చిక్కుడుకాయలతోటి రథం కింద తయారు చేస్తారు. అలా చేసుకొని చక్కగా దేవుణ్ణి తలుచుకొని దీపం పెట్టుకొని చక్కగా నైవేద్యం కూడా పెట్టుకొని సూర్యదేవుని అయితే నమస్కరించుకుంటారు. ఇంకా నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు మళ్ళీ అనుకుంటాను ఈసారి పిడకలు తెప్పించుకొని చేద్దామని, కానీ ఆ టయానికైతే పని అయితే అవ్వట్లేదు. ఇంక అందుకే గ్యాస్ మీదే ప్రిపేర్ చేసేసాను. ఇందులోనే ఇంకా బెల్లం కూడా వేసుకొని అంతా కలిసేలాగా కలిపేసుకుంటే ఇంకా క్షీరాన్నం అయితే రెడీ అయిపోయింది. దేవుడికి నైవేద్యం కోసం కొంచెం బౌల్లోకి అయితే తీస్తున్నాను. ఇంకా పూజ అయితే అయిపోయింది. చక్కగా సూర్యదేవుణ్ణి తలుచుకొని ఇంకా దీపారాధన చేసుకొని నైవేద్యం కూడా పెట్టాను.
ఈలోపు ఈయన కూడా వస్తే ఆయనకి ప్రసాదం పెట్టేసి ఇంకా నేను కూడా ప్రసాదం తింటాను. ఓకేనండి, వాళ్ళకి వీడియో అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.